హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ రాధ ఉన్న ఊరికి వస్తాడు. రాధ పిన్ని కొడుకు రమానంద్ తాగి ఇంటికి వస్తాడు. కృష్ణ ఎవరతను అని అడుగుతాడు. మా పిన్ని కొడుకు రమానంద్ అని చెప్తుంది. ఎందుకు ఇలా అయ్యాడు అని అడుగుతాడు. కర్మ, ఏ మనిషికి అలాంటి బాధ వద్దనిపిస్తుంది. ఏమైంది? అన్నయ్య మాధవి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా నవ్వుతూ తుళ్ళుతూ ఉండేవాళ్ళు. ఇవిగో చూడండి ఈ ఫోటోలు, ఆల్బమ్ పేజీలు తిప్పుతూ చూపించింది. అందులో ఆనంద్తో పాటు ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా ఆనందంగా ఉంది. రాధ చెబుతోంది, అన్నయ్యని వదినని చూస్తుంటే నాకప్పుడు పెళ్లి చేసుకుంటే అలా ఒకరిని ఒకరు ప్రేమించే వాళ్ళని చేసుకోవాలి, మామూలు పెళ్లి చేసుకోకూడదు అనుకునేదాన్ని. ఇద్దరూ ఒక్క క్షణం కూడా విడిచి ఉండేవాళ్ళు కాదు. వదిన చాలా మంచిది. అన్నయ్యని పేదలకి ఎక్కువగా సాయం చేయమనేది. వదినకి ఒకరోజు కడుపు నొప్పి వచ్చింది. అపెండిసైటిస్ అన్నారు. అన్నయ్య ఆపరేషన్కి సిద్ధం చేశాడు. ఎన్ని పెద్ద పెద్ద ఆపరేషన్లలో అవలీలుగా చేసిన అన్నయ్యకి ఇంత చిన్న ఆపరేషన్ ఒక లెక్క. వదిన కూడా బాధని బిగపట్టుకుంటూ జోక్ చేసింది. ఆపరేషన్ థియేటర్లోకి వదినని తీసుకెళ్లారు. ఆపరేషన్ చేస్తుండగా ఏమైందో తెలియదు. అన్నయ్య హఠాత్తుగా బయటికి వచ్చాడు. ఎవరెవరు డాక్టర్లకి ఆదుర్దాగా ఫోన్ చేశాడు. అన్నయ్య ఒంటి నిండా చెమటలు పట్టాయి. అన్నయ్య, వదినకి ఎలా ఉంది అని నేను అడుగుతుంటే నా మాటే వినిపించుకోలేదు. ఊరిలో పేరు మోసిన సర్జన్లు ఇద్దరు వచ్చారు. అయినా లాభం లేకపోయింది. వదినకి ఏమైందో తెలీదు. ఇంకో సర్జన్ రంగారావు గారు ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చారు. పిన్ని కంగారుగా ఆయనని కోడలికి ఎలా ఉంది అని అడిగితే ఆయన పిన్ని భుజం తట్టి మాధవి చాలా దురదృష్టవంతురాలు అన్నారు. నర్సు ద్వారా మాకు తెలిసింది. ఆపరేషన్ సక్సెస్ కాలేదు, వదిన పోయింది. దహనకాండలు పూర్తయ్యాయి. అన్నయ్య ఏడవలేదు. రాయిలాంటి మౌనంతో పాషాణంగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. వారం రోజులు గడిచాయి. 10 రోజులయ్యాయి. నెల తిరిగింది. అన్నయ్య మాత్రం మామూలు మనిషి కాలేదు. హాస్పిటల్కి వెళ్ళిన రోగుల్ని చూసేవాడు కాదు. ఒక పేషెంట్ వచ్చాడు. అతనికి ఆపరేషన్ చేయాలి. అన్నయ్య చేయనని, తన వల్ల కాదని చెప్పేశాడు. డాక్టర్, మాకు పుత్రభిక్ష పెట్టండి, మీ మీద మాకు నమ్మకం ఉంది అని ఏడ్చారు వాళ్ళు.
నా మీద నమ్మకం లేదు. నా భార్యనే నేను దక్కించుకోలేని వాడిని మీ కొడుకును నేనేం రక్షిస్తాను? వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అన్నాడు. వాళ్ళు ఇంకా బ్రతిమాలాడుతుంటే, షటప్, నన్ను ఇంకా నరకం పెట్టకండి, నేను ఆపరేషన్ చేయలేను, చేయలేను, నా వేళ్లకి వణుకు వచ్చేసింది, వెళ్ళండి, నా దగ్గరికి ఎవరూ రావద్దు, ఎవరూ రాకండి, నేనిప్పుడు డాక్టర్ని కాదు, పేషెంట్ని, నేను కూడా ఒక వ్యాధిగ్రస్తుణ్ణి, నా వ్యాధి ఏమిటో మీకు అర్థం కాదు అంటూ అరిచేవాడు. వదిన పోయిన రోజు నుంచి అన్నయ్య నిద్రే పోలేదు. క్రమంగా తాగుడికి అలవాటు పడ్డాడు. ఇప్పుడు గంటలు ఆ మత్తులోనే ఉంటున్నాడు. బయట ప్రపంచంతో వాడికి సంబంధం లేదు. ఒంటి మీద ఏమాత్రం స్పృహ వచ్చినా మధు మధు అని కేకలు పెడుతుంటాడు. మేం వదిన బయటికి వెళ్ళిందని వస్తుందని చెప్పి మభ్యపెడతాం. చూసారా అన్నయ్య ఫోటోలో దొరబాబులా ఎంత సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నాడో. ఇప్పుడు చూడండి బికారిలా ఎలా ఉన్నాడో. కృష్ణ శ్రద్ధగా విన్నాడు. ఆనంద్ పట్ల జాలితో సానుభూతితో అతని హృదయం నిండిపోయింది. ఇంతలో పిన్నిగారు తిరిగి రానే వచ్చింది. అదేమిటే అబ్బాయికి ఇంకా భోజనం పెట్టలేదు అంది. లేదు పిన్ని, ఏదో కబుర్లు చెప్తూ కూర్చుండిపోయాను అంది. రండి నేను వడ్డిస్తాను అంది ఆవిడ. రాధా కృష్ణ ఇద్దరు పక్కపక్కన కూర్చుని భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత కృష్ణ అన్నాడు, రాధా, ఆనంద్ని మన వెంట మన ఊరు తీసుకువెళదాం. రాధ అర్థం కానట్టు చూసింది. ఆనంద్ని ఈ లోకంలోకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఫలితం కోసం మనం ఆలోచించవద్దు. ఆ దేవుడి మీద భారం వేద్దాం. రాధ కళ్ళల్లోకి ఎనలేని ఆనందం వచ్చింది. పింతల్లికి రాధ నచ్చ చెప్పింది. ఆవిడ కృష్ణని చూస్తూ, నాయనా, నువ్వు చల్లగా 1000 ఏళ్ళు పిల్లాపాపలతో కళకళ్లాడుతూ బ్రతకాలి అంది కన్నీళ్లతో. కృష్ణ రాధతో పాటు ఆనంద్ను తీసుకుని బయలుదేరాడు. నెల రోజుల తరువాత ఆనంద్కి రాధ కాఫీ తెచ్చి ఇచ్చింది. అతను అందుకుంటూ, కృష్ణ ఇంకా రాలేదేమ్మా అని అడిగాడు. లేదన్నయ్య, ప్రక్క ఊరిలో ఏదో పాము కరిచిందట ఎవరికో వెళ్ళారని సీతాలు చెప్పింది అంది. రాధ వెళ్తుంటే ఆనంద్ వెనుక నుంచి పిలిచాడు, రాధ. రాధ తిరిగి చూసింది. ఈరోజు తారీఖు ఎంత? 20. నేనిక్కడికి వచ్చి ఎన్నాళ్ళయింది? నెల రోజులు. సరిగ్గా ఇవాల్టి రోజునే వచ్చావు. ఏం? ఏం లేదు, అబ్బే ఏం లేదు అన్నాడు. రాధ వెళ్ళింది. అతను గాఢంగా నిట్టూరుస్తూ అక్కడున్న పేపర్ తీసుకుని చూడసాగాడు. నెల రోజుల క్రిందట ఆనందికి ఈ ఆనందికి వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తోంది.
ఈ ఆనంద్ చిక్కి శల్యం అయినాడు. కాస్త కండపట్టి పుష్టిగా ఉన్నాడు. త్రాగుడు మాన్పించేశాడు. సీసా ఖాళీ అవగానే అతను డ్రింకు కావాలని అరిచేవాడు, గోల పెట్టేవాడు. కృష్ణ తెచ్చి ఇచ్చేవాడు. కానీ అది డ్రింకు కాదు, అది రత్తాలు ఇచ్చిన ఆకుపసరు. అది డ్రింకు అనుకుని తాగేవాడు. అది నిద్ర తెప్పిస్తుందే తప్ప తాగుడు లాంటి హాని చేయదు. దాని ప్రభావం గంటలు మాత్రమే ఉంటుంది. మొదట అది డ్రింక్ అనుకుని తాగిన ఆనంద్ వెంట వెంట మెలకువ రావడంతో మత్తు ఇంజెక్షన్ ఇవ్వమని గోల పెట్టేవాడు. కృష్ణ ఇంజెక్షన్ ఇచ్చేవాడు. అతనికి మత్తు వచ్చేది కాదు. ఒకరోజు కృష్ణ వచ్చేసరికి శాంతమ్మ అంటోంది, నీ పుట్టినరోజు వస్తుంది కదా, చీర కొనుక్కోవడానికి డబ్బులు దాచుకోకుండా నాకీ మందులు మాకులు ఎందుకమ్మా? వాటికి తగ్గుతుందా పెడుతుందా? నువ్వు అలా అనకమ్మా. అన్నయ్యలో వస్తున్న మార్పు చూస్తుంటే తప్పక తగ్గుతుందని నాకు అనిపిస్తోంది. పుట్టినరోజుకేం భాగ్యం, ప్రతి ఏడాది వస్తూనే ఉంటుంది కదా అంది. మర్నాడు సాయంత్రం రాధ స్కూల్ నుంచి వస్తుంటే వీరయ్య తమ్ముడి కొడుకు ఎదురు పరిగెత్తుకుంటూ వచ్చి, ఇదిగో డాక్టర్ గారు ఇమ్మన్నారు అంటూ ఒక ప్యాకెట్ అందించాడు. రాధ అది చూసి తెల్లబోయింది. అది గులాబీ రంగు ప్రింట్లో అందంగా ఉన్న అమెరికన్ జార్జెట్ చీర. దానికి ఒక కాగితం పిన్చేసి ఉంది. అందులో ఇలా ఉంది: రాధ, ఇది స్వయంగా ఇవ్వాలని అనిపించింది, కానీ నువ్వు స్వీకరిస్తావో లేదోనని భయం వేస్తోంది. నీ పుట్టినరోజునాడు ఇది కట్టుకుంటే నాకు చాలా సంతోషం కలుగుతుంది. నన్ను సంతోషపెట్టాల్సిన అవసరం నీకేమిటి అనుకుంటే మాత్రం నేనేం చెప్పలేను. రాధా, నేను ఒక మొద్దబ్బాయిని, నాకు సరిగ్గా మాటలు రావు. చూడు, నేను దూరం నుంచి నిన్ను గమనిస్తుంటాను. నీ ముఖంలో చిరాకు విసుగు కనిపించిందనుకో, నేను ఈ చుట్టుపక్కల కూడా ఉండను. అసలు ఈ ఊరు నుంచే పారిపోతాను. రాధా, ఇంకో పరమసత్యం చెప్పనా? నేనింతవరకు ఎప్పుడూ ఎవరికీ ఇలాంటి కానుక ఇవ్వలేదు. నా సెలక్షన్ మీద నాకు గొప్ప నమ్మకం ఉంది. ఈ చీర నీకు కూడా నచ్చితే నా నమ్మకం యథార్థం అవుతుంది. నన్ను సంతోషపెడతావో బాధ పెడతావో నీ ఇష్టం మరి. కృష్ణ. రాధ ఉత్తరం చదువుతుండగానే ముఖంలో చిరునవ్వులు చిందులాడాయి. ఉత్తరం చదివి తలెత్తి చూసింది. దూరంగా కృష్ణ సైకిల్ మీద ఒక కాలు కింద ఆనించి నిలబడి ఉన్నాడు. రాధ నవ్వు ముఖంతో చూసేసరికి అతనికి ప్రాణాలు లేచి వచ్చాయి. రాధ వచ్చింది. అతని కళ్ళల్లో కృతజ్ఞత కనిపించింది. నవ్వుతూ చేయి ఊపి వెళ్ళిపోయాడు. రాధ ముందుకు వస్తూ అనుకుంది, కృష్ణ, నువ్వు మొద్దబ్బాయివి కాదు, వట్టి పిచ్చబ్బాయివి.
నాకు కానుకలు ఇవ్వడం ఇదే ప్రథమం అంటున్నావు. ఇలా తీసుకోవడం కూడా నాకు కూడా ప్రథమమే. ఆ ఉదయం కృష్ణ సైకిల్ తీసుకుని ఊరిలో పేషెంట్స్ని చూడడానికి బయలుదేరాడు. అప్పుడు సీతాలు ఎదురు వచ్చింది. సీతాలు చేతిలో పూలబుట్ట ఉంది. తలంటి పోసుకుంది. మనిషి ఉత్సాహంగా లేడిపిల్ల గంతులు వేస్తున్నట్టుగా ఉంది. బాబూ, పెద్ద శుభవార్త అంది. ఏమిటి సీతాలు అన్నాడు కృష్ణ. మా బావ కబురు చేశాడు బాబూ. ఏమని? ఈ పౌర్ణమి నాడు వచ్చి నన్ను తనతో తీసుకెళ్తాడంట. నిజంగానా? మరి డబ్బేదో ఇవ్వాలన్నావుగా? సీతాలు ముఖంలో ఆనందం పొంగి వచ్చింది. ఆ డబ్బుని ఎవరో నా పేరు మీద మనీ ఆర్డర్ చేశారంట. నేనే పంపాననుకున్నాడట ఎవరో ఆ దేవుడు. ఎవరు పంపి ఉంటారు? నీ బావకి నిన్ను వదిలి ఉండలేవని అనిపించి ఉంటుంది. ఇక లాభం లేదని ఇలా ఉత్తరం రాసి ఉంటాడంతే. ఎక్కడికి బయలుదేరావు? చేతిలో బుట్ట చూస్తూ అన్నాడు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.